Hi hello everyone, welcome back to our channel Paddu Chandolu lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న తొలి ఏకాదశి కదండి, చాలా మంచిగా జరుపుకుని ఉంటారు అందరూ. మా ఇంట్లో అయితే అంత స్పెషల్గా అయితే ఏముండదు, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా ఇది చూసారు కదా, బొప్పాయి పళ్ళు మళ్ళీ తీసుకొచ్చారనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా మొన్ననే తిన్నాం కదా, మళ్ళీ ఎందుకు తెచ్చారు అని చెప్పేసి నేను అన్నాను. ఏదో తింటారులే అని చెప్పేసి తెచ్చాను అన్నారు. ఇంక ఇలానే అనమాట, ఏదైనా నచ్చింది బాగుంది అనుకుంటే ఇంక అదే అదే తెస్తూ ఉంటారు, మళ్ళీ వద్దనే దాకా తెస్తూ ఉంటారు అనమాట. ఇక దాని మీద ఇంట్రెస్ట్ పోవాలి, ఆ విధంగా తెస్తూ ఉంటారు. ఇంకా ఇది చూడండి, ఇంకా రెండో మూడో ఉన్నాయి. ఇంకా అవైతే డైలీ ఒకటో లేకపోతే టూ డేస్కి ఒకటో అలా తింటున్నాం మేమైతే. ఇప్పుడైతే మార్నింగ్ అయితే వంట అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నిన్నైతే పిల్లలకైతే స్కూల్ లేదు కదా, మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేలోపు వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోతాయని చెప్పేసి వాషింగ్ మిషన్లో ఫస్ట్ అయితే బట్టలు వేస్తున్నాను. ఆలోపు ఇల్లంతా ఊడ్చేసి మాప్ పెట్టేసి స్టవ్ క్లీన్ చేసేసుకొని అంట్లన్నీ తోమేసుకోవాలి. అవన్నీ తోముకున్న తర్వాత అయిపోయేలోపు బట్టలు అయితే అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈరోజైతే వేరే కొత్త సారీ ఏదైనా కట్టుకుందాము అనుకున్నాను, కానీ చాలా ట్రై చేశాను, నాకైతే ఏం నచ్చలేదు. అందుకే మళ్ళీ ఇదే ట్రై ఇదే వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయాను కదా, బట్టలు కూడా అయిపోయాయి. ఇదిగోండి, బట్టలు ఆరట్లేదు. కొంచెం టూ డేస్ నుండి త్రీ డేస్ నుండి సరిగా వర్షం అంటే వర్షం పడుతుంది కదా అని చెప్పేసి లోపలైతే తీగ కట్టేసాం మళ్ళీ. ఇంకా అలా ఉన్నాయన్నమాట, కొంచెం తడి పచ్చి పచ్చిగా అనిపిస్తున్నాయి, అందుకే ఫ్యాన్ గాలికే ఉంచుతున్నాము డే అంతా. ఇదిగోండి, టూ బకెట్స్లో అయితే అయిపోయాయి. మొన్న తెచ్చామని చెప్పాను కదా బకెట్స్, ఇవే అనమాట. చాలా స్టాండర్డ్గా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే పైనకి వెళ్దాము అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయి కదా, ఎలాగో పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదిగోండి పైనకి వచ్చాము. పైనకి వచ్చిన తర్వాత మా చిన్నోడిని వీడియో తీయమంటే వాడు నా చుట్టూ తిప్పుతున్నాడు తప్ప వీడియో అయితే సరిగా తీయట్లేదు. మా ఇంట్లో అంతే అండి, యూట్యూబ్ చేయమని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు మా హస్బెండ్, కానీ వీడియో తీయమంటే మాత్రం చేయలే, వాళ్ళు తీయలేరనమాట. పిల్లలైనా అంతే, మా వారైనా అంతే, నన్ను ఎంకరేజ్ చేయడం మాత్రం చేస్తారు కానీ ఏది చేయరనమాట. అంటే నువ్వు చెయ్యి, చేయగలవు అని నన్ను చాలా మోటివేట్ చేస్తూ ఉంటారు మా హస్బెండ్ అయితే. కానీ వీడియో తీయమంటే మాత్రం అబ్బా వీడియోనా అంటారు. రాగానే అసలు కొంచెం లేట్గా వస్తారు కదా, ఇంకా వచ్చిన తర్వాత ఫోన్ చూడడమో లేకపోతే టీవీ టీవీ చూడడమో చేస్తారు. ఇంకా వీడియో షూట్ చేయమంటే అస్సలు కుదరదు అనమాట ఆయనకి. ఇంకా ఫోన్ పట్టుకొని వీడియో షూట్ చేయాలంటే ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు కూడా. ఇంకా నన్ను అయితే చాలా మోటివేట్ చేస్తూ ఉంటారు. ఇంకా బట్టలు అయితే చూడండి చాలా ఉన్నాయి. పైన తీగలకు అన్నిటికీ ఆరేస్తున్నాను. రెండు తీగలకైతే ఆరేసాను, ఆరేస్తూనే ఉన్నాను. బట్టలు కొంచెం హాలిడే ఉన్న రోజు అయితే ఇలా పైనకు వచ్చి ఆరేస్తాను. నార్మల్గా అయితే డైలీ బట్టలు అయితే నేను కిందనే ఆరేసుకుంటాను.
అండ్ మా వారైతే మళ్ళీ నన్ను చాలా మోటివేట్ చేస్తారు యూట్యూబ్ విషయంలో కానీ ఏ విషయంలోనైనా చాలా ఎంకరేజ్ చేస్తారు. ఇలా చేయాలి అలా చేయాలని చెప్తారు. కానీ తను మాత్రం ఇలా వీడియోలో మాత్రం తను తీయరనమాట. మళ్ళీ వీడియోలో కనిపించడం కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు ఆయనకి, ఇంట్రెస్ట్ ఉండదు. ప్లస్ వీడియో తీయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపరు. కానీ నన్ను చేయమని మాత్రం ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, మంచి వీడియోస్ చేయని చెప్పేసి. అలాగే నిన్న కూడా చెప్పాను కదా, నేను వీడియోస్ తీయను అంటే ఏమన్నారో తెలుసా, ఏదైనా కూడా మనము మన మైండ్ని కరెక్ట్గా మోటివేట్ చేసుకోవాలి, అప్పుడే మన మైండ్ అనేది పాజిటివ్గా ఉంటుంది. నేను చేయగలుగుతాను చే అని అని అనుకోవాలి మనము అని చెప్పేసి అన్నారనమాట. అంటే నేను ప్రతిదానికి నాకు ఎలా జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుంది, నేను ఇంతగా వీడియోస్ చేసినా సక్సెస్ అవ్వట్లేదు అని ప్రతిదీ అనుకుంటూ ఉంటాను కదా, దానికైతే అన్నారనమాట. ప్రతిదీ నువ్వు అలా అనుకోకూడదు, ఏదైనా మన మీద మనకు నమ్మకం పెట్టుకొని చేయాలి, ఎదుటి వాళ్ళ మీద కాదు. ఏదైనా పాజిటివ్గా తీసుకోవాలి. ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి ఏదో ఒక కష్టాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటన్నిటిని పట్టించుకొని వాటిని వాటి గురించి ఆలోచించుకుంటూ ఉంటే మన ఫ్యూచర్ ఏమవుతుంది? ముందు మన మనం చేసేది గురించి చేసేదాని గురించి ఆలోచించాలి. కానీ నేను ఇంతేనా, నాకు ఇలానే జరుగుతుందా అని చెప్పేసి మన మైండ్ని మనం నెగిటివ్గా ఊహించుకోకూడదు అనమాట. ఏదైనా ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ని బట్టి మనం మారాలి తప్ప ఏదో అవుతుందో లేకపోతే నాకే ఇలా జరిగిందో అని చెప్పేసి ఎప్పుడు కానీ మన మైండ్ని నెగిటివ్గా తీసుకోకూడదు. అంటే మన మైండ్కి మనం పాజిటివ్నెస్ని అందించాలి, అప్పుడే మన మైండ్ అనేది పాజిటివ్గా వెళ్తుంది. ఏదైనా నేను చేయగలుగుతాను, చేస్తాను, చెయ్యాలి అని అనుకోవాలి. అంతేగాని ఏది కానీ మనం చేయలేమేమో అని మన మీద మనకి కాన్ఫిడెన్స్ అనేది కోల్పో కోల్పోకూడదు అని చెప్పేసి నన్ను మోటివేట్ చేశారనమాట. నిజమే కదండి, ఏదైనా కూడా మనం చేస్తాము, చేయగలము అనే ముందుకు వెళ్ళాలి. ఇంకా నేను అందుకే అనుకున్నాను, నిన్నటి విషయంలో అయితే యూట్యూబ్ ఆపేద్దాము అనుకున్నాను కదా. నేను అనుకున్నానండి నిజంగానే, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంత మంచిగా తీస్తున్నా కదా, మీకు కూడా చెప్పాను కదా, ఇంత మంచిగా తీస్తున్నాను కదా, ఎందుకు వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి. మనం పక్క వాళ్ళ గురించి ఆలోచించకుండా మన గురించి మనము ఎలా తీయాలి, ఇంకెలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలా అనేది మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అదే నేను డిసైడ్ అయ్యాను అనమాట. ఇప్పటి నుండి ఇంకా అలానే చేద్దాము అనుకుంటున్నాను. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. అలాగే నాలాగా మైండ్ సెట్ మీకు కూడా ఉంటే మాత్రం మీరు కూడా చేంజ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇంతే, మనం ఏం చేయలేము అని మాత్రం అస్సలు అనుకోకూడదు. ఏమో తెలియదు, ఇప్పుడు ఏదైనా కూడా ఒక్కసారి చేసి వదిలేయకూడదు అనమాట. చే చెయ్యాలి కంపల్సరిగా. ఒకసారి ప్రయత్నించాలి, రెండుసార్లు ప్రయత్నించాలి, పదిసార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు ప్రయత్నించినా నష్టమేం లేదనమాట. చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఏ పనైనా చేస్తూనే ఉండాలి. దా ఆ పనికే విసుగు రావాలి, అంత మనము కాన్ఫిడెన్స్ని వదలకుండా ప్రయత్నించాలి. ప్రయత్నించక ప్రయత్నించక ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. నేను ఇప్పుడు యూట్యూబ్ విషయంలో కూడా నేను అదే అనుకుంటున్నాను. నా నా అంటే నేను యూట్యూబ్ గురించి ఎన్నో కలలు కన్నాను అనమాట. ఎన్నో కలలతోని ఎన్నో ఆశలతోని నేను రీచ్ అవ్వాలనుకున్న కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ సాధించాలి అంటే నేను ఎక్కడ కూడా నా కాన్ఫిడెన్స్ లెవెల్ని అస్సలు తగ్గించుకోకూడదు. హ్యాపీగా, మోటివేట్గా, మంచిగా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను. నేను ఏదైతే అనుకున్నానో అక్కడికి చేరే వరకు నేను వీడియోస్ అనేది ఆపకూడదు అని డిసైడ్ అయ్యాను అనమాట. ఏదైనా కూడా అలా నాలాగా మీరు ఎవరైనా అనుకుంటే మాత్రం ఇప్పటి నుండి అది వదిలేసి మీరు కూడా నాలాగా ప్రయత్నం చేయండి, చూద్దాం. ఇప్పుడు మనం ఏం డబ్బులు పెట్టి కొనట్లేదు కదా, డబ్బులు పెట్టి చేయట్లేదు కదా. ఏంటంటే మనం మన మాటలో మనం కొంచెం వీడియోస్ తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ తప్పదు. మనం అనుకున్నది సాధించాలి అంటే ఖచ్చితంగా కష్టపడాలి. ఆ కష్టాన్ని నేను ఇప్పుడు పడాలి అనుకుంటున్నాను. ఆ కష్టం వెనుక ఆ హ్యాపీనెస్ని నేను ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాను. అందుకోసమనే ఎంత కష్టమైనా యూట్యూబ్ని వదిలే వదిలేదే లేదు అనుకుంటున్నాను. చూడాలి, చేయగా చేయగా ఏదైనా ఎప్పటికైనా వస్తుందేమో అని ఆశతోని, ఖచ్చితంగా వస్తుంది అన్న నమ్మకంతోనే నేనైతే మళ్ళీ స్టార్ట్ చేశాను కదా. అలానే ఖచ్చితంగా చేయండి. మీరు కూడా ఏదైనా చేయాలి అనుకుంటే ఆ కాన్ఫిడెన్స్ని అస్సలు వదలొద్దు. నేను అంతే కాన్ఫిడెన్స్తో నేను ఏదైతే అనుకున్నానో యూట్యూబ్ విషయంలో కొన్ని కొన్ని గోల్స్ అయితే ఉన్నాయన్నమాట నాకు యూట్యూబ్లో. ఆ గోల్స్ అన్నిటినీ నేను రీచ్ అవ్వాలి. ఆ గోల్స్ నేను రీచ్ అవ్వాలి అంటే నేను యూట్యూబ్లో వీడియోస్ ఖచ్చితంగా చేయాలి. నాకు అది చాలా ముఖ్యం కూడా. అండ్ అలాగే నాకు వీడియోస్ చేయడం కూడా చాలా ఇష్టము. నేను ఎప్పటి వరకు చేస్తానో ఏంటో తెలియదు కానీ ఖచ్చితంగా చే నేను నాకు హెల్త్ బాగున్నప్పుడు ఖచ్చితంగా నేను చేస్తాను. ఇదైతే ఇప్పటి నుండి నమ్మకంతో చెప్తున్నాను నేనైతే నాది. అలాగే నేను మొదలుపెట్టాను. ఇప్పుడు ఏమంటారు, ఆరంభింపరు నీచ మానవులు అన్నట్టు ఒక పద్యం ఉంది కదా, అదేవిధంగా నేను వదిలి అంటే నేను స్టార్ట్ చేశాను కదా, దీన్ని మధ్యలో వదిలిపెట్టే సమస్య లేదు. దీన్ని కంటిన్యూగా చేస్తాను ఎక్కడికైతే అక్కడికైంది అన్నట్టు. అంటే వస్తే సక్సెస్ రావాలి, లేదంటే లేదు, లేదంటే ఇలానే ఉంటుంది. కానీ వస్తే సక్సెస్ వస్తుంది కదా. నేను ఆ సక్సెస్ కోసమే ఇప్పటి నుండి పరిగెత్తాలి అనుకుంటున్నాను. అంటే నా డ్రీమ్ని నేను రీచ్ అవ్వాలి కదా, అందుకని. అలాగే ఇంకా ఏమంటారు, ఇంకా కొన్ని కొన్ని మనకి నీతి వాక్యాలు లేకపోతే పద్యాలలో ఉంటాయి, మంచి మంచి మీనింగ్స్ ఉంటాయి మనం చిన్నప్పుడు చదువుకున్న పద్యాలలో కూడా. అలా మనం ఏదైనా కూడా పాజిటివ్తోని స్టా స్టార్ట్ చేసి అంతే పాజిటివ్తోని వెళ్ళాలి. చెప్పాను కదా, ఎన్నైనా పెడతాను వీడియోలు, ఎన్నైనా చేస్తాను, కానీ నేను అనుకున్నది మాత్రం నెరవేరాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నాలాగా యూట్యూబ్ చేస్తూ ఆపేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు చూడండి, అటువంటి వాళ్ళకి కొంచెం మోటివేట్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఇవన్నీ చెప్తున్నాను. నాలాగే మీరు కూడా ఆపేయాలి అనుకునే వాళ్ళు అస్సలు ఆపకండి. మొదలుపెట్టినప్పుడు మీరు ఏదైతే అనుకున్నారో అది రీచ్ అయ్యేంత వరకు వదిలిపెట్టకూడదు.
నేను అదే కాన్ఫిడెన్స్తోని ఫోర్ ఇయర్స్ నుండి చేశానండి. కానీ మొన్న ఎందుకో నేను కొంచెం డిసప్పాయింట్ అయిపోయి నా మూడంతా ఏదోలా ఉండి నేను ఆ రోజు ఆ డెసిషన్ తీసుకున్నాను. కానీ అసలు నేను అలాంటి డెసిషన్ తీసుకునేదాన్నే కాదు. కొన్ని సిచ్యువేషన్లో అలాంటి డెసిషన్ తీసుకున్నాను. కానీ మళ్ళీ దాన్ని నేను మార్చుకొని మళ్ళీ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. నేను చెప్పే మాటలన్నీ మీకు యూజ్ అవుతాయో లేదో తెలియదు. అలాగే బోర్ కొడితే మాత్రం సారీ అండి. ఎందుకంటే నేను ఏదైతే అనుకున్నానో అవి మీలో ఎవరికైనా కొందరికి అనిపిస్తే దాని గురించి మీరు కొంచెం ఆలోచిస్తారని చెప్పేసి నేను ఇవన్నీ చెప్తున్నాను, ఓకేనా. ఇది వచ్చేసి షాప్ దగ్గర నేను నిన్న నిన్న కూడా వెళ్ళానండి షాప్ దగ్గర. ఎందుకంటే మాకు అంత ఏం పండగలు ఏమి ఉండదు కదా, అంటే మేము ఇక్కడ ఏం చేయం కాబట్టి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాను. కానీ షాప్కి అయితే కొంచెం లేట్గా వెళ్ళాను అనమాట. అంటే లెవెన్ థర్టీ అట్లా ఆ టైంలో వెళ్ళాను. వెళ్ళేసి ఒక కస్టమర్ బ్లౌజ్ కుట్టాను, ఇంకొకటేమో నాకే స్టిచ్చింగ్ చేసుకున్నాను. చాలా రోజులు అవుతుందండి నేను స్టిచ్చింగ్ చేసుకోక. ఇది బ్లౌజ్ తెచ్చేస్తే దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది. అస్సలు వీలు కాలేదు. అంటే కుట్టుకుందాం అనేసరికి నే నా అంటే చాలామంది డిజైన్స్ అది ఇది ప్యాటర్న్ బ్లౌజెస్ కుట్టాను. కానీ నా బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి నేను ఎలాంటి ప్యాటర్న్ కుట్టుకోవాలి, నేను ఎలా ఎలాంటి డి మోడల్ కుట్టుకోవాలి అనేది నాకే అర్థం కాదనమాట. ఆ విషయం గురించి చాలా రోజులు పెండింగ్లో పెట్టేశాను. ఇంకా అందుకనే ఈరోజు ఏదోలాగా కుట్టేద్దామని చెప్పేసి ఇంకా మొదలు పెట్టేశాను అనమాట. అండ్ మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఎలా స్టిచ్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. యాక్చువల్గా అయితే ఇది నెట్ నెట్ క్లాత్ నెట్ క్లాత్తోని ఇలా పఫ్ లాగా పెట్టుదాము అనుకున్నాను. కానీ పఫ్ లాగా పెట్టకుండా నార్మల్గా అయితే పెట్టాను. అది అంటే పఫ్ లాగా పెట్టామనుకోండి ఎక్కువ రోజులు యూజ్ చేయలేము. అదే ఇలా పెట్టామనుకోండి తర్వాత ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా. మనం ఎందుకంటే ఎక్కువగా శారీస్ అయితే కట్టుకోం కదండి ఎప్పుడో ఒకసారి, అందుకని నేను ఇలా కుట్టుకుంటున్నాను. కుట్టిన తర్వాత చూపిస్తానండి బ్లౌజ్ అయితే. మొత్తానికైతే ఇప్పుడు చూసారు కదా, ఈ నెట్ని నేను టూ లేయర్స్ లాగా వేస్తున్నాను. అంటే ఒక హ్యాండ్కి టూ లేయర్స్ లాగా, దీనికి లైనింగ్ లేకుండా నెట్ టూ లేయర్స్ లాగా వేసి కుట్టుకుందాం అనుకుంటున్నాను. అండ్ నిన్న నిన్న ఎందుకు నా బ్లౌజ్ కుట్టుకున్నాను అంటే, నిన్న అసలు నిజంగా చెప్పాలంటే అందరు ఫెస్టివల్ మూడ్లో ఉన్నారు, నేనేమో షాప్కి వచ్చి కుట్టడమా అవసరమా అనిపించింది. ఇంకా ఇంట్లో ఉండి ఖాళీగా ఎందుకులే అని చెప్పేసి వచ్చేసి కస్టమర్ది ఒకటి నా బ్లౌజ్ ఒకటి కుట్టుకుందాము అనుకున్నాను. నిన్న కస్టమర్స్ కుట్టచ్చు కానీ ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, అందుకనే ఇంకా ఒకటే కుట్టేశాను అనమాట. మొత్తానికైతే చాలా రోజుల నుండి అనుకున్న బ్లౌజ్ అయితే నిన్ననైతే కుట్టుకోగలిగాను. అది కూడా మళ్ళీ ఇప్పుడు నేను ఇలా లైనింగ్ వేయలేదు కదా, లైనింగ్ వేస్తే బాగుంటుందా లేకపోతే నెట్ వేయకుండా బ్లౌజ్ క్లాత్ పెట్టాలా, ఇలా బాగాసేపు ఆలోచించానండి. చాలాసేపు ఆలోచించి కట్ చేసేస్తాను అనమాట. దీన్ని కూడా ఇప్పుడు ఆల్రెడీ బ్లౌజ్ కంప్లీట్ అయిపో వచ్చింది. ఓన్లీ హ్యాండ్స్ మాత్రము నేను లాస్ట్లో కట్ చేస్తున్నాను. అప్పటికి టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. ఈ బ్లౌజ్ కంప్లీట్ చేసుకొని నేనైతే ఇంటికి వెళ్దాం అనుకున్నాను ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు. అసలైతే మార్నింగ్ ఏదైనా స్వీటో లేకపోతే ఏదైనా ఇంట్లో ఏమైనా చేద్దాం పిల్లలకి అనుకున్నాను. కానీ మార్నింగ్ ఇంట్లో పని అయిపోయేసరికి చాలా టైం పట్టేసింది. అందులో ఇంకా పైనకి వెళ్ళి బట్టలు ఆరేయాలంటే ఇంకా టైం పట్టేసిందండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకేమైనా చేయాలి అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే నేను ఏమనుకున్నానంటే చాలా రోజుల నుండి అనుకుంటున్నాను స్వీట్ చపాతీ చేసుకుందాము అని. కానీ ఎప్పటికప్పుడు టైం అనేది అస్సలు కుదరట్లేదు. చూడాలి మరి ఈ రోజైనా అనుకుంటున్నాను. ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను, కానీ స్పిన్ అయితే అవ్వట్లేదు కదా. ఇంకా చెప్తే బయట అస్సలు రావట్లేదు అనమాట. మొన్నటి నుండి వస్తున్నా వస్తున్నా అంటున్నారు, రావట్లేదు. అందులో మొన్న టూ డేస్ వర్షం పడింది కదా, వర్షానికి అలా రాలేదు. ఇంకా తన ఏంటి టెక్నీషియన్, ఎందుకంటే మా వారు ఉన్నప్పుడే రావాలి కదా అని చెప్పేసి నేను మా వారు వచ్చే టైంకి ఆయన ఫోన్ చేసేసరికి తనేమో వస్తున్నా అంటున్నారు, రావట్లేదు అనమాట. స్పిన్ అవ్వట్లేదు అంతే, కొంచెం మనకి తొందరగా డ్రై అవ్వట్లేదు అనమాట. దానివల్ల ప్రాబ్లం అవుతుంది. ఇంకా వర్షాలు పడితే బట్టలు ఆరేయడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇంకా ప్రతిరోజు నేను పైనకి ఎక్కాలంటే నా వల్ల అవ్వట్లేదు. అంటే వెళ్ళొచ్చు, కానీ ఏంటంటే ఒక్కొక్కసారి వర్షం స్పీడ్గా పడింది అనుకోండి, పైనకి వెళ్ళి తీసుకురాలేం కదా, మూడు ఫ్లోర్లు ఎక్కాలి, చాలా రిస్క్ అనమాట. ఇంకా అందుకని ఎండ ఉన్న రోజు మాత్రమే పైనకి వెళ్ళేసి ఆరేసి మిగిలిన రోజు కిందనే ఆరేస్తున్నాను. ఆ స్పిన్ ప్రాబ్లం ఒకటే. ఇంకా నేను అందుకనే ఈరోజైతే మళ్ళీ వేరే వాళ్ళకి వేరే టెక్నీషియన్ టెక్నీషియన్కి అయితే ఫోన్ చేయమని చెప్పేసి అన్నాను మా హస్బెండ్ని. మరి ఏం చేస్తారో ఏమో తెలియదు. ఇదిగోండి ఇప్పుడైతే ఇది మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను. ఎందుకు కట్ చేస్తున్నాను ఏంటి అనేది బ్లౌజ్ కుట్టిన తర్వాత మీకే అర్థమవుతుంది. అండ్ మీరు అనుకోవచ్చు నేను ఏదో డిజైన్ పెట్టుకున్నాను. ఇదేం చెప్పాలంటే టైలరింగ్ చేసేవాళ్ళు అందరికీ అన్నీ కుడుతూ ఉంటాం, కానీ మన బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి ఏదో ఒకటి పెట్టేసుకుంటూ ఉంటాము డిజైన్ అనేది. నేనైతే అనుకుంటాను, అంటే ఏదైనా బ్లౌజ్ తెచ్చుకున్న తర్వాత, చీర అయినా తెచ్చుకున్న తర్వాత దాన్ని కొంచెం మంచిగా కుట్టుకోవాలి అని చెప్పేసి పక్కన పెడతాను అనమాట. పక్కన పెట్టేసి ఉంటాను. తర్వాత కస్టమర్ బ్లౌజులు వస్తూ ఉంటే వాళ్ళే కుట్టుకుంటూ ఉంటాను. అలానే ఉంటుంది. తర్వాత కుట్టుకున్న తర్వాత కుట్టుకుందాంలే అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ అలానే ఉండిపోతుంది. ఏదైనా అర్జెంట్ అకేషన్ వచ్చిందనుకోండి, అరే బ్లౌజ్ కుట్టుకోవాలి కదా అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకా దానికి ముందు రోజు లేకపోతే ఒక వన్ అవర్ ముందో టూ అవర్స్ ముందో అలా ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి పెట్టేసుకొని అయితే కుట్టేసుకుంటూ ఉంటాను. చాలామంది టైలర్స్ అలానే అనుకుంటారు నాకు తెలిసి. ఇదిగోండి ఇదేనమాట కట్ వర్క్ బ్లౌజ్, ఇది ఒక్కటి కుట్టాను ఈరోజు.
అంటే ఏకాదశి రోజు సింపుల్గా చిన్న కట్ వర్క్ పెట్టేసి కుట్టమన్నారు కస్టమరు, కుట్టేశాను. ఇది అయితే హ్యాండ్స్కే వచ్చింది డిజైను, అలానే కుట్టేస్తాను అనమాట. ఇదిగోండి నా బ్లౌజు, ఇది నేను తర్వాత చూపిస్తాను క్లియర్గా. తర్వాత ఇంటికి వచ్చాను అనమాట. అప్పటికే time five thirty or six అవ్వస్తుంది. ఇంకా మా వారు కూడా తొందరనే వచ్చారు. యాక్చువల్గా అయితే స్వీట్ చపాతి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు అంత ఎందుకో కుట్టి కుట్టి మళ్ళీ ఇంట్రెస్ట్ అనిపించలేదు. అందుకని ఏం చేశానంటే ఫస్ట్ కొంచెం గోధుమ రవ్వ వేసాను, సారీ ఉప్మా రవ్వ వేసాను ఒక చిన్న కప్పు. తర్వాత రెండు చిప్పలు ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి మిక్సీ పట్టి వేసాను. తర్వాత ఇదిగోండి చక్కెర, చక్కెర అయితే కొంచెం ఎక్కువనే వేసాను. అంటే ఆల్రెడీ మనం బొంబాయి రవ్వ వేసాము, తర్వాత ఇప్పుడు పిండి వేస్తున్నాం గోధుమ పిండి. ఆ రెండిటికి కలిపి సరిపోద్ది అనమాట చక్కెర, అందుకని అలా వేసాను. ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తాను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది అనమాట. ఇన్స్టెంట్గా ఒక టెన్ మినిట్స్లో మనం ఇలా అప్పల్లాగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఇలా అన్నీ వేసాం కదా, అంటే ఫస్ట్ బొంబాయి రవ్వ వేసాను కొంచెం, తర్వాత కొబ్బరి, తర్వాత షుగరు, తర్వాత గోధుమ పిండి, కొంచెం చిటికెడు సాల్ట్ వేసేసి ఒకసారి కొంచెం మనం విలాచి విలాచి అప్పటికప్పుడు నేను ఒకటి దంచి వేసాను అనమాట. నాకైతే అంత ఇష్టం ఉండదు, అందుకని అంటే నాకైనా పిల్లలకైనా అంత ఆ ఫ్లేవర్ అనేది నచ్చదు అంత. ఏదో లైట్ కొంచెం స్మెల్ కోసం, మరీ అంత స్మెల్ లేకపోతే ఇలానే ఉంటుంది కదా స్వీట్ అన్నప్పుడు అని చెప్పేసి ఒక్కటి మాత్రమే కొంచెం అలా లైట్గా దంచేసి వేద్దామని వేస్తున్నాను. నిన్న ఏదో చేయాలి ఏదో చేయాలి అనుకున్నాను, ఏదైనా స్వీట్ రెసిపీనో ఇంకేదైనా చేద్దాం అనుకున్నాను, కానీ ఇలాంటిది చేయాల్సి వస్తుంది అనుకోలేదు. ఇంకా పిల్లలైతే నిన్న ట్యూషన్ ఉండే, స్కూల్ లేదు కానీ ట్యూషన్ ఉండే, వాళ్ళు ఫోర్కి ట్యూషన్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళైతే సెవెన్కి అయితే వచ్చేస్తారు ట్యూషన్ నుండి. వాళ్ళు వచ్చే లోపు అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇదిగోండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. అయితే నేను స్పూన్తో కలిపితే ఉండలు ఉండలుగా వస్తుందేమో అని చెప్పేసి డైరెక్ట్గా కొన్ని కొన్ని నీళ్ళు పోస్తూ ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇదేంటంటే మంచిగా ఉండలు ఉండద్దు అనమాట మధ్యలో, అందుకని చేత్తోనే కలుపుతున్నాను. మళ్ళీ కొంచెం కొంచెమే వేయాలి వాటరు, లేదంటే ఉండలుగా వస్తుంది. అది మీ అందరికీ తెలుసు అనుకోండి, ఏదో అలా చెప్పేస్తున్నాను. మనము దోశలు ఎలా వేస్తామో ఆ ప్యాటర్న్లోకి రావాలన్నమాట. అలా వచ్చేంతవరకు వాటర్ పోసి కలిపేసుకోవాలి. ఒకవేళ స్వీట్ ఎవరికైనా సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదా స్వీట్ ఎక్కువైంది అనుకుంటే కొంచెం గోధుమ పిండి వేసుకోవచ్చు అనమాట. మొత్తానికైతే ఇలా జారుల్లాగా జారుల్లాగా కలిపేసుకొని రవ్వ అనేది నానాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తాను. ఆ లోపు అయితే ఇంట్లో పని ఉంది, ఆ పని అంతా కంప్లీట్ చేసుకుంటానండి.
ఇదిగోండి, ఆయిల్ వే వేడైన తర్వాత ఆయిల్ చాలా హీట్ ఉండాలి, కానీ మనం ఈ అప్ప వేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయాలి. వేసేసి ఒక టూ మినిట్స్ మనం వెయిట్ చేయాలి. అది పైనకి పొంగిన తర్వాత మళ్ళీ రివర్స్ వేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా నేను ఇది బాగానే చేస్తున్నాను, కానీ మా జేష్కి అయితే అస్సలు ఇష్టం ఉండదు. అంటే వాడికి స్పెషల్స్ ఇష్టమే, స్పెషల్స్ చెయ్యి చెయ్యి అని చెప్పేసి అంటారు. ఇప్పుడు కూడా నేను ట్యూషన్ నుండి వచ్చేసరికి ఏదో చేస్తుంది మమ్మీ అని చెప్పేసి చాలా హ్యాపీగా వెళ్ళాడు. కానీ వచ్చేసరికి ఇది చేసేసరికి డల్ అయిపోయాడు. ఎందుకంటారా, వాడికి డీప్ ఫ్రై ఐటమ్స్ అస్సలు నచ్చదనమాట. అంటే ఆయిల్ ఫుడ్ అస్సలు నచ్చదు వాడికి, ఆయిల్ ఫుడ్ అస్సలు తినడు. ఇంకా నేను వడలు చేసినా ఏది చేసినా ఇలాంటివి పూరి అయినా ఎక్కువ తినడు అనమాట, చాలా తక్కువ. ఇప్పుడు ఇది కూడా చేసేసరికి ఇదంతా ఆయిల్ ఆయిల్ ఉంది మమ్మీ అని అంటున్నాడు. ఇంకా అందుకని నేను టిష్యూ అయితే లేదు కదా అని చెప్పేసి రెండు మూడు పేపర్స్లలో ఇలా ఒత్తినట్టు చేసి వాడికి ఇస్తే అప్పుడు తింటున్నాడు అనమాట. వాడికి నచ్చదు అనమాట అస్సలు, ఆయిల్ ఫుడ్ అస్సలు తినడు. ఎంత నేను ఎంత తిట్టినా కూడా తినడు. అసలైతే ఆయిల్ ఫుడ్ నిజంగానే మనమే పెట్టొద్దు, వాళ్ళు తినడు, వాడు తినట్లేదు. కానీ నేనేమో ఎప్పుడైనా ఒకసారి తినొచ్చు, మరి రోజు తింటే ఇబ్బంది అవుతుంది కానీ అని చెప్పేసి అన్నాను. సరేలే అని చెప్పేసి ఒకటో ఏమో తిన్నాడు అనమాట. ఇంకా వేరే ఏదైనా చేస్తే హ్యాపీగా తినేవాడు. ఇదిగోండి ఇలా అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే తినేస్తున్నాము. అండ్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే చాలా తక్కువ లైక్స్ వచ్చాయి, లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి, ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you for watching అండి.